జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
దివంగత మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి వర్ధంతి వేడుకలు. కేశవపట్నం కేజీబీవీలో ఆకస్మికంగా తనిఖీ చేపట్టిన జిల్లా సివిల్ జడ్జి వెంకటేష్. హుజూరాబాద్ పట్టణంలోని వ్యవసాయ సహకార సంఘం వద్ద యూరియా రావడం లేదని కార్యాలయం ఎదుట బైఠాయించిన రైతన్నలు. జమ్మికుంట మండల కేంద్రంలో ఘనంగా గణనాథుని ఉత్సవాలు, అన్న ప్రసాద వితరణలు. బిజిగిరి షరీఫ్ సమీపంలో గుర్తు తెలియని రైలు ఢీకొని యువకుడు మృతి. జమ్మికుంట విశ్వకర్మ కార్పెంటర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గుండేడు బాలాజీ భజన మండలి ఆధ్వర్యంలో గణేష్ మండపం వద్ద భజన కార్యక్రమం. వినాయక నిమజ్జనం ఏర్పాట్లను పరిశీలించిన మున్సిపల్ కమిషనర్ అయాజ్.